అందరికీ మరనాత అండి. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు 187వ పాట పాడుకుని దేవుని మహిమపరచుకుందాము. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై, నాపదలను దనకీ గతి బెట్టెడు కాపురుషుల దెస కనుగొను కృపతో. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. యెరూషలేము కన్యలు కొందరు తన ఎదుట వచ్చి ఏడ్చుచు నిలువన్, వరుసన పురికి వచ్చు నాశనగతులెరుగ బలికి వారల నోదార్చెను. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. శత్రువులటు తను చంపుచునుండగా మైత్రి జూపే సమ్మతి తోడన్ స్తోత్రము చేసెను తండ్రి, వీరల దురితమెల్ల క్షమింపవే అనుచును. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. తన ప్రక్కను సిలువను వేసిన యొక తస్కరుడించుక వేడుకొనన్, కనికరము మనమున మెలుగున నిచ్చెను మోక్షము తనతో నుండుటకున్. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. మితిలేని దురిత జీవుల లోపల మించియున్న పతితులకైనన్ హితముగా మోక్షం మీచుటకై శోణితమిచ్చెను నా మదికది సాక్షిగా. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. పాపుల యెడ క్రీస్తుని ప్రియమెట్టిదో పరికింపరే కల్వరి గిరిపై. నాపదలను దనకీ గతి బెట్టెడు కాపురుషుల దెస గనుగొను కృపతో. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరనాత.